అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లపై అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఈ విషయాన్ని మీ తల్లిదండ్రులతో తెలియచేయండి. మీరు ఈ విషయం నుండి బయటకు రావడానికి ప్రయత్నించండి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనండి. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. నూతన వస్త్ర ఆభరణాలు ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడటం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్లకూడదు. కుటుంబంలో సంతోషంగా కాలం గడుపుతారు. పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ప్రారంభించిన పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. రుణ బాధలు కొంతవరకు తీరుతాయి. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. రాబడి మార్గాలు పెరుగుతాయి. పిల్లల చదువులు, వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యార్థులు అనుకున్న స్థాయిలో రాణిస్తారు. స్నేహితులతో విభేదాలు ఏర్పడకుండా చూసుకోండి. ఈరోజు మానసిక ఆందోళనలు పెరుగుతాయి. పనివారితో ఇబ్బందులు కూడా ఉండవచ్చు. మరియు మెరుగైన ఫలితాల కోసం ప్రయత్నాలు చేయాలి. న్యాయవాద, వైద్య వృత్తిలో ఉన్నవారికి అనుకూలంగానే ఉంటుంది. రాబడి పెరుగుతుంది. ఉద్యోగులకు అధికారుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. పనులలో నిబద్ధతతో మంచి ఆలోచనలతోటి ముందుకు వెళ్లడం అవసరం. అనవసరమైన విషయాలను పట్టించుకోవద్దు. బంధువులతో విభేదాలు తలెత్తవచ్చు. పెద్దల సలహాలు పాటించడం అవసరం. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగంలో ఉన్న వారు ఆర్థికంగా కొంత ఇబ్బంది అయితే వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త పనులు కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. పనులు సకాలంలో పూర్తవుతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించగలుగుతారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. ఉపాధ్యాయ, వైద్య వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కళాకారుల కొత్త అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. తోబుట్టువులతో మాట పట్టింపులు వస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. లక్కీ సంఖ్య 7 మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్. ఇక నేటి పరిహారం చూస్తే ఈరోజు మీరు పరిహారం కొరకు మీరు ఈరోజు మంచిగా ఇంట్లో ఉదయాన్నే లేచి మీరు తలంటు స్నానం చేసి సూర్యోదయానికి ముందే ఇంట్లో దీపం వెలిగించాలి. సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి పూజలు చేయాల్సి వస్తుంది. మరియు పూజలు చేసిన తర్వాత దానం చేయండి. 101 రూపాయలు చొప్పున ఐదుగురు వృద్ధులకు, పేదలకు దానం చేయటం వల్ల మీకు అన్ని దోషాలు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.